ఈ వీడియోలో మీరు లెంట్ డేస్ అనేటువంటివి Bible ప్రకారంగా చేయొచ్చా, లెంట్ డేస్ యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి కొందరు మాట్లాడినటువంటి మాటలను మీకు వినిపించబోతున్నాను. నా అభిప్రాయం ఏంటంటే, ఈ శ్రమల దినాలు 40 రోజులు అనేటువంటివి చేయొచ్చా చేయకూడదా అనే ప్రశ్న తప్పు. చేయటం ద్వారా ఆత్మీయంగా దేవునికి దగ్గర అవుతారు, మంచిదే. ఒకవేళ ఆచారంగా ఎందుకండి అని భావించి ప్రభువులో కొనసాగేవారు లేకపోలేదు, అది కూడా మంచిదే. కనుక చేసేవారు చెయ్యని వారిని విమర్శించొద్దు. శ్రమల దినాలు పాటించేవారు పాటించని వారిని విమర్శించొద్దు. పాటించని వారు పాటించే వారిని విమర్శించొద్దు అన్నది నా అభిప్రాయం. ముఖ్యంగా ఈ వీడియోలో అయ్యప్ప స్వాములు అని పిలువబడేవారు 40 రోజులు పాటిస్తారు. క్రైస్తవులు కూడా కొన్ని గుంపులు, సంస్థలు 40 రోజులు పాటిస్తున్నారు కదా, వాళ్ళకి వీళ్ళకి వ్యత్యాసం ఏంటి అన్నది మీకు చెప్పాలి అని నేను భావిస్తున్నా. బ్రీఫ్గా నాకు టోన్ కొంచెం ప్రాబ్లం ఉందండి, ఎవరికైనా కాస్త అభ్యంతరం కనిపిస్తే క్షమించండి. అయ్యప్ప స్వాములు దీక్ష తీసుకొని 40 రోజులు మాత్రమే మాంసం ముట్టకుండా, త్రాగకుండా, ఒకవేళ వ్యభిచరించకుండా, ఒకవేళ అబద్ధాలు చెప్పకుండా మంచిగా బ్రతుకుతారు అని అనుకుందాం. క్రైస్తవులు శ్రమల దినాల్లో వాళ్ళు కూడా మాంసం ముట్టరు, మరి ఒక విధంగా సంసార బంధానికి కూడా దూరంగా ఉంటారు, మోసం చేయరు, దొంగిలించరు, ప్రార్థన చేసుకుంటారు. క్రైస్తవులు దీక్ష అయిపోయాక కూడా అబద్ధం ఆడకూడదు, మోసం చేయకూడదు, దొంగిలించకూడదు, వ్యభిచరించకూడదు, జాగ్రత్తగా ప్రభువుతో జీవించాలి. అయ్యప్ప స్వాములైనటువంటి వారికైతే ఆ 40 రోజులు మాత్రమే వ్రత దీక్షలో ఉంటారు. తరువాత తిరిగి మరలా యథావిధిగా వ్యభిచారులుగా, దొంగలుగా, త్రాగుబోతులుగానే వాళ్ళ పాత జీవితం ఏంటో అదే కొనసాగిస్తారు. ఇది రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసం. ఇలా అంటున్నందుకు హైందవ సమాజం ఎవరు కూడా నొచ్చుకోవద్దండి. నేను ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి అనే నా అభిప్రాయాన్ని చెప్పాను. ఎవరి మనోభావాలనైనా నేను గాయపరుచుంటే క్షమించండి. అయితే ముఖ్యంగా లెంటెన్ డేస్ గురించే ఈ వీడియోలో ఉంటుంది, దాని వివరాలు వినండి. క్రైస్తవ్యం అనేది జీవితకాలం కొనసాగించే వ్రత దీక్ష. అయ్యప్ప స్వాములు పాటించేది 40 రోజులు మాత్రమే. క్రైస్తవులు జీవితకాలం వ్రతదీక్షలోనే జీవిస్తారు. అందున ప్రత్యేకించి శ్రమల దినాల్లో ఇంకా మరి ప్రత్యేకంగా బ్రతకటానికి ప్రయత్నిస్తారు. ఇది అందరం గుర్తుంచుకోవాలి.
మన Kreesthu vijayam అనే ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఈ ఛానల్ని మీరు క్రొత్తగా వీక్షిస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ నుండి చక్కటి సాక్ష్యాలు, ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచే వర్తమానాలు, అనేక వార్తా విశేషాలు మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మనం క్రైస్తవంలో చాలా ముఖ్యమైన ఒక సంప్రదాయం అంటే లెంట్ గురించి కొంచెం లోతుగా విశ్లేషించబోతున్నాం. అసలు ఈ లెంట్ అంటే ఏంటి? కేవలం ఉపవాసం ఉండటమేనా? లేకపోతే దీని వెనుక ఇంకేమైనా పెద్ద అర్థముందా? ఈ విశ్లేషణలో లెంట్ ఎక్కడ మొదలైంది, దాని ప్రాముఖ్యత ఏంటి, ఇంకా దానిపై ఉన్న కొన్ని వాదనలు ఏంటో కూడా చూద్దాం. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. మనం విశ్లేషిస్తున్న ఈ పత్రం ప్రకారం లెంట్ అనేది చాలా లోతైన ఆత్మపరిశీలన చేసుకునే సమయమన్నమాట. అంటే ప్రార్థన, పశ్చాత్తాపం, కొన్నిసార్లు బాధను అనుభవించడం లాంటివి. కానీ అదే సమయంలో ఇది ఎక్కడ మొదలైంది అనే దాని గురించి కొన్ని ప్రాథమిక ప్రశ్నలను కూడా లేవనెత్తుతుంది. ఓకే, ముందుగా అసలు ఈ లెంట్ దినాలు అంటే ఏమిటో ఈ పత్రం ఆధారంగా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ పత్రం ఏం చెప్తుందంటే, లెంట్ అనేది ఈస్టర్కు ముందు పాటించే 40 రోజుల ఉపవాస, పశ్చాత్తాప ప్రార్థనల కాలం. దీన్ని లాటిన్లో క్వాడ్రాజెసిమా అని కూడా పిలుస్తారు. అయితే ఇక్కడో చిన్న విషయం, ఈ 40 రోజుల్లో ఆదివారాలను లెక్కించరు, ఎందుకంటే వాటిని పండుగ రోజులుగా భావిస్తారు. ఇది ఒక ప్రత్యేకమైన రోజుతో మొదలవుతుంది. అవును, ఆ ప్రత్యేకమైన రోజే భస్మ బుధవారం లేదా యాష్ వెన్స్డే. ఆ రోజు పశ్చాత్తాపానికి గుర్తుగా నుదుటిపై బూడిదతో శిలువ గుర్తు వేసుకుని ఈ కాలాన్ని మొదలుపెడతారు. మన పత్రంలో కూడా ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. మరి ఈ సమయంలో ఎలాంటి పద్ధతులు పాటిస్తారు? ఈ పత్రంలో కొన్ని ఉదాహరణలు ఇచ్చారు, చూడండి. ప్రార్థన, ఉపవాసం ఉండటం, మాంసం తినకుండా ఉండటం, కొంతమంది మద్యం లేదా సిగరెట్లు మానేయటం, సినిమాలు చూడటం లేదా అనవసరమైన మాటలు మాట్లాడటం లాంటివి ఆపేయటం, ఇంకా కేవలం తెల్ల బట్టలు ధరించడం, ఇలా రకరకాల పద్ధతులు పాటిస్తారన్నమాట. సరే, ఇప్పుడు దీని చరిత్ర ఏంటో చూద్దాం. ఈ ఆచారం ఎలా మొదలైంది, కాలంతో పాటు ఎలా మారింది అనే దాని గురించి ఈ పత్రం మనకు ఒక టైంలైన్ కూడా ఇస్తోంది.
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, 4వ శతాబ్దంలో ఈ సంప్రదాయం ఎలా ఒక పద్ధతి ప్రకారం రూపుదిద్దుకుందో ఈ పత్రం వివరిస్తోంది. Kreesthu శకం 331లో ఈస్టర్కి 46 రోజుల ముందు దీన్ని పాటించేవారు. అందులోంచి 6 ఆదివారాలు తీసేస్తే సరిగ్గా 40 రోజుల ఉపవాసం వచ్చేది. ఆ తర్వాత 390 నాటికి భస్మ బుధవారంతో దీన్ని ప్రారంభించే సంప్రదాయం స్థిరపడింది. అయితే అసలీ 40 రోజులకే ఎందుకింత ప్రాముఖ్యత? వేరే సంఖ్య కాకుండా 40 రోజులే ఎందుకు? Bible లోని కొన్ని కీలక సంఘటనలు ఈ సంఖ్యకు ఎలాంటి ప్రాముఖ్యతను ఇచ్చాయో ఇప్పుడు చూద్దాం. ఈ పత్రం ఏం చెబుతోందంటే, Bible లో కూడా ఈ 40 రోజుల సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఉదాహరణకు మోషే 40 పగళ్లు 40 రాత్రులు కొండపై గడిపాడు. ఏలియా కూడా 40 రోజులు ప్రయాణం చేశాడు. చివరికి యేసుప్రభువు కూడా తన పరిచర్య ప్రారంభించే ముందు అరణ్యంలో 40 రోజులు ఉపవాసమున్నాడు. ఇప్పటివరకు మనం సంప్రదాయం గురించి, Bible లో ఉన్న సారూప్యతల గురించి చూశాం. ఇక్కడ్నుంచే ఈ పత్రం తన ప్రధాన వాదన వైపు వెళ్తుంది. అసలు ఇది మానవ కల్పితమా అనే ప్రశ్నను లేవనెత్తుతుంది. ఇక్కడ తలెత్తే అసలు ప్రశ్న ఇదే. లెంట్ ఆచారానికి Bible లో ప్రత్యక్ష ఆధారముందా? Bible దీన్ని పాటించమని చెప్పిందా? ఈ పత్రం ప్రకారం సమాధానం చాలా స్పష్టంగా లేదు అనే చెప్పాలి. యేసుక్రీస్తుగాని, ఆయన అపొస్తలులుగాని లేదా ఆదిమ సంఘంగాని లెంట్ పాటించమని ఎక్కడా ఆజ్ఞాపించలేదని ఈ విశ్లేషణ వాదిస్తోంది. ఇక్కడే ఈ వాదనలో ఉన్న ముఖ్యమైన తేడాను గమనించాలి. ఒకవైపు యేసుక్రీస్తు బోధనలు, అంటే లేఖనాల్లో ఉన్న దైవిక ఆజ్ఞలు, మరోవైపు సంఘ సంప్రదాయాలు, అంటే కాలక్రమేణా మనుషులు ఏర్పాటు చేసుకున్న పద్ధతులు. ఈ రెండింటి మధ్య స్పష్టమైన తేడా ఉందని ఈ పత్రం చెప్తుంది. ఈ విశ్లేషణలో ఇంకో ఆసక్తికరమైన వాదన ఏంటంటే, ఈ లెంట్ పద్ధతులు కొన్ని అన్యజనుల ఆచారాల నుంచి వచ్చి ఉండొచ్చని సూచిస్తున్నారు. ఎందుకంటే వాళ్లలో కూడా 40 రోజుల పాటు కొన్నింటికి దూరంగా ఉండే సంప్రదాయాలు ఉన్నాయని ఈ పత్రం పేర్కొంది. తమ వాదనకు బలంగా ఈ పత్రం మత్తయి సువార్తలోని ఒక వచనాన్ని ఉదాహరణగా చూపిస్తోంది. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. వారి బోధనలు మనుష్యులు కల్పించిన పద్ధతులే అని. అంటే కొన్నిసార్లు మనుష్యులు పెట్టిన పద్ధతులు దేవుని ఆజ్ఞలను పక్కకు నెట్టేస్తాయని చెప్పడమే దీని ఉద్దేశం. సరే, ఇక చివరి విభాగానికి వచ్చేద్దాం. ఈ మొత్తం విశ్లేషణ చివరికి ఏమని ముగింపిస్తుందో చూద్దాం. ఈ పత్రం చివరిగా చెప్పేదేంటంటే, Bible లో లెంట్ గురించి ఎక్కడా చెప్పలేదు. దాన్ని పాటించమని ఆజ్ఞ కూడా లేదు. ఇది కేవలం పాస్టర్ల ఉపదేశం వల్ల పాటిస్తున్నారు తప్ప లేఖనాల ప్రకారం తప్పనిసరి కాదు. అందుకే దీన్ని మానవ నిర్మిత వ్యవస్థగా వర్గీకరించారు. చివరిగా ఇది యేసుక్రీస్తుగాని అపోస్తలులుగాని నేర్పించిన బోధ కాదని ఈ విశ్లేషణ తేల్చి చెబుతోంది.
అంటే ఈ మొత్తం విశ్లేషణ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. విశ్వాస జీవితంలో సంప్రదాయం పాత్ర ఎంతవరకు ఉండాలి? దైవిక ఆజ్ఞలకు, మానవులు ఏర్పర్చుకున్న సంప్రదాయాలకు మధ్య గీత ఎక్కడ గీయాలి? ఏది ఎక్కువ ముఖ్యం? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించండి.
40 రోజుల ఉపవాసం ఈస్టర్ ముందే ఎందుకు ప్రారంభించారు అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఏదైనా 40 రోజుల కాలాన్ని లాటిన్ భాషలో క్వాడ్రాగెసిమా అని అంటారు. క్వాడ్రాగెసిమా అంటే మండల కాలం అని అర్థం. ఈ మండల కాలం భస్మ బుధవారంతో ప్రారంభమై ఈస్టర్ ముందు రోజు శనివారంతో ముగుస్తుంది. ఇంగ్లీష్లో ఈ కాలాన్ని లెంట్ అని పిలుస్తారు. లెంట్ అనే పదం లెంక్టన్ అనే పదం నుండి వచ్చింది. దీని అర్థం ఏమిటంటే చీల్చుట, చిగుర్చుట అని అర్థం. ఎండిపోయిన మొద్దు నుండి అనగా మూడు బారిన మన జీవితాలను చిగురింపచేసేదే లెంట్ డేస్. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఈస్టర్ లెంట్ డేస్ను ఎలా నిర్ణయిస్తారో తెలుసుకుందాం. ముందుగా సంవత్సరంలో ఈస్టర్ రోజును మొదటిగా నిర్ణయిస్తారు. ఈ ఈస్టర్ని ఎలా నిర్ణయిస్తారు అంటే మార్చిలో కానీ మార్చి తర్వాత వచ్చే పౌర్ణమికి దగ్గరలోని ఆదివారాన్ని ఈస్టర్ రోజుగా నిర్ణయిస్తారు. ఆ ఈస్టర్ రోజు నుండి వెనక్కి 46 రోజులు లెక్కిస్తారు. గమనిక, ఈ 46 రోజుల్లో 6 ఆదివారాలు తీసేస్తే 40 రోజులు అవుతుంది. ఈ విధంగా 46 రోజులు వెనక్కి లెక్కించి భస్మ బుధవారాన్ని నిర్ణయిస్తారు. ఈ విధంగా లెంటి డేస్ను ప్రతి సంవత్సరం నిర్ణయిస్తారు. ఇప్పుడు ఈ లెంటి డేస్ను ఈస్టర్ ముందు ఎందుకు ఎప్పుడు ప్రారంభించారో ఇప్పుడు తెలుసుకుందాం. లెంటి డేస్ మొదట Kreesthu శకం 325లో కౌన్సిల్ ఆఫ్ నైసియాసే సృష్టించబడింది. అంతకుముందు లెంటి డేస్ లేవు. కౌన్సిల్ ఆఫ్ నైసియా బిఎస్ నగరం ఇప్పటి టర్కీ దేశంలో సుమారు 250 నుండి 318 ప్రముఖులచే సమావేశమయ్యారు. ఇది రోమన్ చక్రవర్తి కాన్స్టెంటిన్ కాలంలో జరిగింది. ఈ సమావేశం Kreesthu శకం 325 మే నుండి ఆగస్టు వరకు జరిగింది. ఇందులో క్యాథలిక్స్, తూర్పు Orthodox, Oriental Orthodox, Church of the East సంఘాల వారు పాల్గొన్నారు. ఈ సమావేశానికి అలెగ్జాండ్రియాకి చెందిన పోప్ అలెగ్జాండర్ I మరియు కోర్టుబాకు చెందిన హోసియస్ అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో Kreesthu స్వభావం, ఆదివారాలు, ఈస్టర్లు, తప్పిపోయిన క్రైస్తవులు, అరియనిజం, శిలువ అంశాలు, బాప్తిస్మం తదితర అంశాల గురించి చర్చించి ఏకాభిప్రాయానికి వచ్చి నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశంలోనే లెంటి డేస్ను సృష్టించారు. ఎందుకంటే మోషే, ఏలియా, యేసుక్రీస్తు ఉపవాసాలకు వారు పొందుకున్న అద్భుతాలను బట్టి క్రైస్తవులు ఈ విధంగా చేస్తే మేలుకరంగా ఉంటుందని.
తరువాత క్రీస్తుశకం 339లో అలెగ్జాండ్రియాకి చెందిన అథనాసియస్ లెంట్ 40 రోజుల ఉపవాసం ప్రపంచమంతా పాటించండి అని రాసుకొచ్చాడు. తరువాత క్రీస్తుశకం 354 430 సంవత్సరాల మధ్య కాలంలో సెయింట్ అగస్టిన్ ఆఫ్ హిప్పో ఈ విధంగా వ్రాసాడు: మన ఉపవాసం ఏ ఇతర సమయంలో అయినా స్వచ్ఛందంగా ఉంటుంది, కానీ లెంట్ సమయంలో మనం ఉపవాసం చేయకపోతే పాపం చేస్తాము అని రాసుకొచ్చాడు. తరువాత సుమారు క్రీస్తు శకం మొదటి లేదా రెండవ శతాబ్దంలో వ్రాయబడిన డిడాచే అనే ప్రాచీన పుస్తకాన్ని బట్టి క్రైస్తవులు ఎవరైనా బాప్తిస్మం తీసుకునే ముందు ఉపవాసం చేస్తే మంచిదని ఆ పుస్తకంలో వ్రాయబడింది. ఆ రోజుల్లో సాధారణంగా శతాబ్దాల తరబడి ఈస్టర్ రోజున క్రైస్తవులు ఎక్కువగా బాప్తిసం పొందేవారు. ఆ విధంగా బాప్తిసం పొందే ఈస్టర్ ముందు రోజుల్లో ఉపవాసం చేసేవారు. తరువాత 20వ శతాబ్దానికి వచ్చేసరికి క్రైస్తవులు బాప్తిసం పొందడానికి ఈస్టర్ ప్రామాణిక దినం కాదని, ఏ రోజైనా బాప్తిసం పొందవచ్చని పండితులు అంగీకరించారు. ఏది ఏమైనా లెంట్ డేస్ని చేయడం క్రైస్తవునికి మేలుకరంగానే ఉంటుంది. మోషే, ఏలియా, యేసు చేసిన 40 రోజుల ఉపవాసాలు వారికి ఎంతో ఆధ్యాత్మిక శక్తిని అందించాయి. పూర్వం రోజుల్లో ఉపవాసం చేసేటప్పుడు మాంసపు ఉత్పత్తులు తీసుకునేవారు కాదు, భార్యాభర్తలు లైంగికంగా కలుసుకునేవారు కాదు, ఆహారపు నియమాలు చాలా కఠినంగా పాటించేవారు. దేవుని కోసం లోకాశలను, లోకంలో ఉన్న వాటిని విడిచిపెట్టి ఉపవాసాలు చేసేవారు. అలాగే ఇప్పుడున్న రోజులను బట్టి ఉపవాసం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఉపవాసం చేయకండి. ఆరోగ్యవంతులు ఉపవాసం చేయవచ్చు. చిన్నపిల్లలు, బీపీ, షుగర్ వ్యాధిగ్రస్తులు ఉపవాసం చేయకపోవడమే మంచిది. ఉపవాసం అంటే ఉప ప్లస్ ఆవాసం, అంటే దేవునికి దగ్గరగా నివసించుట. ఉపవాసం ద్వారా మనం లోకాశలను విడిచిపెట్టి దేవునికి దగ్గరగా నివసించాలి. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ పాటించాలి.